హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
మామలా
తలకేమైంది?
అబ్బుచ్చి బామ్మ పడ్డ
ఎలా పడ్డావు? దమ్మని పడ్డావా? బ్లడ్ వచ్చిందా?
నీకు చేది.
నా చేతి కంటిందా? సరే బాయ్, ఆడుకోపో.
బాయ్. అక్కడ
ఇక్కడే ఉంటావా? వీడియో చేద్దామా? నువ్వు కూడా చేస్తావా? తలనొప్పి వచ్చింది. అయ్యో. Hi everyone, hi everyone, hi friend. చాలు చాలు చాలు,
Okay, okay.
Silent. నేను మాట్లాడతా నేను మాట్లాడతా నువ్వు సైలెంట్ కూర్చో, సరేనా? Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
బాగున్నాను.
ఈరోజు వీడియో ఏంటంటే
ఇది ఫైవ్
మేము బాసరకి వెళ్తున్నాం.
తలం
సో ఈరోజు వ్లాగ్ అయితే అదే బాసర వ్లాగ్ అనమాట.
పై
ఇంకా మేము ఇక్కడే గుంటూరులో ఉన్నాము, విజయవాడకి వెళ్ళాలి. ఈలోపు ప్యాకింగ్ అది చేస్తున్నాం అనమాట. సో అనుకోకుండా స్టార్ట్ అయ్యాము, స్టార్ట్ అవుతున్నాము. రేపు మంచి రోజు అని చెప్పి ఉండమ్మా మాట్లాడను. అయితే నువ్వు పో,
బాతాను
మరి సైలెంట్గా ఉండు.
అమ్మయ్యా.
అనుకోకుండా అయితే స్టార్ట్ అవుతున్నాము. నిన్న మా పాపకి దెబ్బ తగిలింది, పడిపోయింది. ఇంకా ఓకే బాగానే ఉంది అని చెప్పి స్టార్ట్ అవుతున్నాము. నైట్ చూసిన తర్వాత మార్నింగ్ ఏడిస్తే ఆగిపోదాం, లేదంటే వెళ్దాం అన్నట్టుగా ఉన్నాం. ఇంకా ఏమి ఏడవలేదు, సో అందుకే స్టార్ట్ అవుతున్నాము. ఓకే, ఇప్పుడైతే ప్యాకింగ్ చేసుకుందాం. ఓకే ఓకే,
ఓకే
ఇక్కడ కూర్చో నువ్వు.
కూర్చోను.
నేను ఇవన్నీ బట్టలు అవి పెడతాను. ఇక్కడ కూర్చో, దా ఇక్కడ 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 కూర్చో, ఇక్కడ కూర్చో,
ఇక్కడ ఇక్కడ
కూర్చో.
కైకివు.
హాయ్ ఎవ్రీవన్, ఇంక నేనైతే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. మేమైతే అసలు సడన్గా అనుకోకుండా స్టార్ట్ అయ్యాము అక్షరాభ్యాసం చేయించడానికి వెళ్దామని చెప్పి. అది ఏంటంటే వసంత పంచమి మంచి రోజు అని చెప్పి అప్పుడే అమ్మ కాల్ చేశాను. కాల్ చేస్తే ఓకే అని చెప్పి అన్నం వెళ్దాము అని చెప్పి కంపల్సరీ వెళ్దామని చెప్పి అనుకున్నాం. ఇంకా అమ్మ కాల్ చేసి చెప్పింది. చెప్పిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి పాప స్టూల్ పై నుంచి పడిపోయింది అనమాట. పడిపోయేసరికి వెనకాల షెల్ఫ్ తలకి తగిలి బ్లడ్ అది వచ్చింది, కట్ అయింది తల దగ్గర. అస్సలు చాలా భయం వేసేసింది మాకైతే, బ్లడ్ వచ్చేస్తుందని చెప్పి. ఇంకా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే ఏం పర్లేదు అని చెప్పి స్టిచ్చెస్ అయితే వేశారు, ఫోర్ పడ్డాయి. ఇంకా ఆగిపోదాం అని చెప్పి అనుకున్నాం అప్పుడే. ఇంకా తర్వాత నైట్ పడుకునేటప్పుడు అన్నారనమాట అమ్మ వీళ్ళు, ఓకే నైట్ ఇబ్బంది పెట్టి పొద్దున్నకి ఏడ్చింది అనుకో వెళ్ళొద్దు, లేదు నార్మల్గానే ఉంది అంటే వెళ్దాము అని చెప్పంటే సరే అన్నాను. ఇంకా అసలు ఏం ఏడవలేదు నైట్ కానీ మార్నింగ్ లేసాక కానీ, తను డైలీ ఎలా ఉంటుందో అలానే ఉంది. సో అందుకే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట మేము. ఇంకా నేను మార్నింగే అన్నీ ప్యాక్ చేసుకోవడం కానీ అన్నీ అప్పుడే చేసుకున్నాను, లేకపోతే నైటే చేసేసేదాన్ని. ఇంకా మధ్యాహ్నం నుంచి విజయవాడకి వెళ్ళాలి, విజయవాడ నుంచి వెళ్తామన్నమాట. ఇంకా ఇంట్లో పనులు అవన్నీ చేసుకుంటున్నా నేను. ఇంకా వెళ్ళి వచ్చాక కూడా ఇంకా వెంటనే వీడియో ఎడిటింగ్ అది చేయలేదు, కొంచెం టైం పట్టింది. సో అందుకే కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నా వీడియో. ఎడిటింగ్ అంతా అవ్వాలి కదా, అయిపోయిన తర్వాత ఇంకా మేము బాసర నుంచి వచ్చి కూడా three four days three days అవుతుంది. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. అస్సలు మోక్ష అయితే అలా ట్రైపోడ్ పెట్టాను అంటే దాని చుట్టూరినే ప్రదక్షిణాలు చేసేసిద్ది. ఇంకా అటు వెళ్ళదు ఇటు వెళ్ళదు, అక్కడే ఉండిద్ది. ఇంకా ఇంకా నేను ఫోన్ పడిపోయిద్దేమో అని లే మోక్ష లే మోక్ష అని చెప్పి అంటూ ఉంటా. ఇదైతే నేను ఎర్లీ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఈరోజు చాలా వర్క్ ఉందని చెప్పి ఎర్లీ మార్నింగే లేచాను. అది అంటే కొంచెం మోక్ష అవి ఓల్డ్ క్లాత్స్ అవి ఉన్నాయని చెప్పి అవి వాష్ చేయడానికి అని చెప్పి ఎర్లీ మార్నింగే లేచాను అనమాట. కొంచెం ఈరోజు ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంది అని చెప్పి. కానీ బయట చాలా మంచుగా చలిగా ఉంది. ఈ క్లైమేట్లో మళ్ళీ బయటికి ఎందుకు అసలే బాగాలేదు అని చెప్పి ఇంకా ఎడిటింగ్ అవి చేసుకుంటున్నాను. నిన్న ఫోన్ స్టోరేజ్ ఇష్యూ వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. సో అందుకే ఈరోజు ముందల వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి షెడ్యూల్ పెట్టేద్దామని చెప్పి మార్నింగ్ మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను వీడియోస్ అన్నిటికీ. ఎడిటింగ్ అయిపోయింది, అన్నిటికీ వాయిస్ ఓవర్స్ ఇవ్వాలి. సో ఇంకా నేనైతే విజయవాడ వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. కార్లో వెళ్తున్నాం మేము అక్షరాభ్యాసాన్ని చేయించుకోవడానికి బాసరి. ఇంకా నేను రెడీ అయ్యి మోక్షాన్ని కూడా రెడీ చేసేసాను. అంటే నార్మల్గా ఉండేసాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక డ్రెస్ వేసాను అనమాట. వెళ్ళేటప్పుడైతే అంతేం ఎంజాయ్ చేయలేదు, వచ్చేటప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు పెద్దగా ఆగుతూనే వచ్చాము. వెళ్ళేటప్పుడైతే నార్మల్గా వెళ్ళిపోయాము, ఇంకా అసలు అంతేం అనిపించలేదు వెళ్ళేటప్పుడు. నాకు కార్ అస్సలు పడదు, కొంచెం కూడా పడదు. ఇంకా అందుకే అలా నోస్కి నాప్కిన్ పెట్టుకుని అలా కూర్చొని ఉన్నాను. మ్యాక్సిమం కార్ అయితే నేను పడుకునే ఉంటాను. ఇంకా విజయవాడ నుంచి కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్యరెత్తుల్లో కొంచెం టైర్కి పంచర్ అయింది. టైర్కి అల్యూమినియం ఏదో పిన్ గుచ్చుకుంది. సో వెంటనే ఇంకా మార్చేశారు, స్టెఫ్నీతో మార్చేశారనమాట. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. అసలు మాకైతే రూమ్సే దొరకలేదు. అసలు ఈ రూమ్ చూస్తే మాకైతే చిరాకు వచ్చింది. ఇంకా ఏం లేనప్పుడు ఏం చేయలేం కదా. మేమేమో అనుకోకుండా వెళ్ళాము, బుక్ చేసుకోలేదు ముందే. అది కూడా వసంత పంచమి రోజు కదా వెళ్ళింది. అసలు చాలా డిమాండ్ ఉంది అక్కడ. ఆ రూమ్ త్రీ థౌజండ్ అంట. మాకు అసలు ఇంకా ఎందుకురా అనిపించింది. ఇంకా అలానే రూమ్ కావాలి మరి, నైట్ నిద్రపోతేనే కదా మార్నింగ్ డ్రైవింగ్ కన్నా అది అని చెప్పి ఇంక తీసుకున్నాం అట్లానే. మళ్ళీ ఏంటంటే అక్కడ వెయ్యి రూపాయలు, hundred rupees, one fifty rupees tickets available ఉన్నాయి అక్షరాభ్యాసం చేయించుకోవడానికి. అసలు నాకు అక్కడ అర్థం కా అర్థం కాలేదు. మేము అనుకున్నాం వెయ్యి రూపాయలు తీసుకుందాము, ఫాస్ట్గా అయిపోద్ది, త్వరగా చేయించుకుని మళ్ళీ రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పి అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళాక వెయ్యి రూపాయల లైన్ ఏమో అసలు ఎంత ఎక్కువ ఉందంటే అంత ఎక్కువ ఉంది. మేమైతే ఇంకా ఆ లైన్ చూసి వద్దులే అని చెప్పి ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ది తీసుకున్నాము. ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుని ఇలా హాల్లో అయితే కూర్చోబెట్టారు. హాల్లో కూర్చోబెట్టి మైక్లో చెప్పారనమాట. మైక్లో కూర్చోబెట్టి చేపించారు, అన్నీ చెప్పారు. మేము ఇంకా కూర్చుని మేమే చేసుకోవడం అనమాట. అదే వెయ్యి రూపాయల దానికైతే పంతులు గారు మన దగ్గరికి వచ్చి చేస్తారంట, మరి మాకు తెలియదు అన్నారు. మేము అక్కడ కూర్చుని అన్నీ చేస్తున్నామట, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నాము.
చాలా పెద్ద హాల్ ఉంది. ఒకేసారి చాలా మందిని పంపించేస్తున్నారు. తిరుపతిలో ఉంటాయి కదా హాల్స్ అలా. ఇంకా లాస్ట్లో మాత్రం పంతులు గారి దగ్గరికి అలా తీసుకెళ్ళి ఆయన మంత్రాలు చదివి పాపతో అలా రాపిస్తున్నారు. తాంబూలం అయితే ఇచ్చామన్నమాట. ఇంకా ఇచ్చిన తర్వాత ఇంకా వచ్చేసాం రూమ్కి. ఆ రూమ్కి వచ్చేసి అన్నీ ప్యాక్ చేసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. అసలు వచ్చేటప్పుడు మాత్రం ఆగుతూనే వచ్చాము. ఎక్కడ ఏది కనిపిస్తే అది కొనుక్కోవడానికి ఆగుతూనే వచ్చాము. అక్కడ పల్లీలు ఉంటాయి కదా, చెనక్కాయలు అంటారు కదా, అవి కొనుక్కోవడానికి ఆగామన్నమాట. స్టార్టింగ్ స్టార్టింగే బయలుదేరిన ఐదు నిమిషాలకే ఆగాము. ఇంకా అది గోదావరి అంటారు కదా అది, ఇంకా అది కూడా ఒక క్లిప్ తీసాను. మేము అక్కడికి వెళ్దాం అనుకున్నాం, అసలు అవ్వలేదు. మేము ఇంకెళ్ళాము, పడుకున్నాము రూమ్లో. మళ్ళీ ఇక్కడ పానీపూరి, ఫలోడా ఇవి తినడానికి ఆపాము. మళ్ళీ ఆ చెనక్కాయలు తిన్న ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఆపాము అనమాట. మళ్ళీ కొంతసేపుకి ఒక అంటే ఇది కొంచెం లేట్గానే చేసాము, మధ్యాహ్నం చేయాల్సిన లంచ్ అనమాట. అక్కడ హోటల్కి వచ్చాము, చాలా బాగుంది అక్కడ ఆ హోటల్ కానీ నీట్నెస్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము హైదరాబాద్కి అనమాట. నాకు చాలా ఇష్టం హైదరాబాద్ అంటే. ఇంకా మళ్ళీ హైదరాబాద్ తర్వాత ఇంకా ఇక్కడ సూర్యాపేట సంథింగ్ ఎక్కడో ఇక్కడ స్టార్ బక్స్లోకి వెళ్ళామన్నమాట. ఇంకా ఆగుతూనే ఉన్నాం, అసలుకి ఎక్కడ ఏది కనిపిస్తే అది ఆగుతూనే ఉన్నాము. ఇంకా స్టార్ బక్స్లోకి వెళ్ళి అలా కాఫీ అన్నీ తాగేసాము. కాఫీ అది తాగేసి బాగా ఎంజాయ్ చేసాము. ఇదే మా పాప అక్షరాభ్యాసం video. Thank you, bye bye.